Sri friends car travels. ఇతను భాష, మా కొలీగ్ ఈ శ్రీనివాసరావు గారు. ఈయన యూట్యూబ్ స్టార్ మా బాబాయ్. మా తమ్ముడు విజయ్ యూట్యూబ్ స్టార్ అండి, చూడండి.
మాట చెప్తే నమ్మలా.
ఈయన బడా సేట్. సేట్ గారు నమస్తే. సేట్ గారు నమస్తే. ఏంటి?
అమ్మ నెల వస్తాయంట.
ఆహా.
కొత్త కొండ కదా.
ఇదే మేము పనిచేసే office, car travels office, Sri friends the car travels, Chilakaluripet. ఇగో ఇవే మా కార్లు. మా ట్రావెల్స్ ఆఫీస్ కార్లు ఇవన్నీ. Swift Dzire, Etios, Swift Dzire, Innova Crysta. 2019 బండి అండి. తాళం లేదు, డ్రైవర్ ఎక్కడికో పోయినట్టున్నాడు.
మనం కూడా అట్నే.
ఈ బండి మొన్న తీసుకున్నామండి. ఈ బండి నెంబర్ 4343 80. ఈ బండి డ్రైవర్ అండి ఈ అబ్బాయి అండి. ఈ అబ్బాయి అండి డ్రైవర్. ఈయన శ్రీనివాస గారు ఆల్టింగ్ డ్రైవరు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నా నెంబర్ లింక్ పెడతాను, మీకు తప్పకుండా ఫోన్ చేయండి. అన్నయ్య పంపిస్తా ఆల్టింగ్ డ్రైవర్ గా, ఎక్కడికైనా సరే, ఎంత దూరం అయినా సరే. ఈయన ఇందా పరిచయం చేశారు, మళ్ళీ చెబుతాను. ఈయనకి టాకాలు పెడుతుంటాడు, టాకాలు బాబు అంటారు.
బాగుంటాడు అది.
టాకాలు బాబు అంటారండి, టాకాలు పెడుతుంటాడు. ఇగో ఈ బండి కనపడుతుంది చూసారా? ఇగో ఈ బండి ఈ అబ్బాయిది, ఈ అబ్బాయిది.